నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు శ్రేయ.
ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ వస్తే ప్రజలకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
ఆ, తప్పకుండా బీఆర్ఎస్ వస్తేనే మంచి జరుగుతది. ఇది నా మాటే కాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళ జనంతా అదే అంటున్నారు దట్ తప్పకుండా ఆ, సునీతమ్మ గారే మళ్ళీ వస్తారు అని చెప్పేసి, బీఆర్ఎస్ మళ్ళీ వస్తుంది అని చెప్పేసి జనాల టాక్ ఇది. ఎందుకు అని అడిగితే మాత్రం because ఇదంతా గోపన్న చేసిన మంచి అందరూ చూస్తున్నారు. ఇన్ని ఇయర్స్ నుంచి, ఏదో వన్ టూ ఇయర్స్ కాదు, ఎన్నో ఇయర్స్ నుంచి తనకి ఎక్స్పీరియన్స్ ఉంది. ప్లస్ జనాలకి చాలా మంచి చేస్తున్నారు. అపార్ట్ ఫ్రమ్ పొలిటికలే కాకుండా తను సేవ కూడా చాలా చేశారు. చాలా మంది అనాథ పిల్లలకి చదివించారు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి హాస్పిటల్లో ట్రీట్మెంట్స్ చేయించారు. ఇలాంటి మంచి చేసే వాళ్ళకి తప్పకుండా జనాలు గుర్తించి తనకే ఓటిస్తారు అని చెప్పేసి నా అభిప్రాయం. ఇది ఖచ్చితంగా జరుగుతుంది కూడా. సో పక్కాగా హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ గులాబీ జెండానే ప్లస్ కారు గుర్తుకే అందరూ ఓటేస్తారు అని నా
కాంగ్రెస్ రూలింగ్ లో ఉంది కదా, ఎలా రూల్ చేస్తున్నారు? సరే, కాంగ్రెస్ మంచిగా చేసిందా, బీఆర్ఎస్ మంచిగా చేసిందా?
తప్పకుండా అన్- అంటే మనం అంతా చూసిందే ఇన్ని ఇయర్స్ నుంచి ఏం చూస్తున్నామో, మనం ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి జరిగింది ఏం లేదు. బీఆర్ఎస్ మంచిగా చేసింది. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు అందరూ కలిసి చాలా మంచిగా చేశారు. ప్రజలందరినీ వాళ్ళ ఫ్యామిలీ లాగా చూసుకున్నారు. ఇప్పుడు చూసే కాంగ్రెస్ కి బీఆర్ఎస్ కి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది. సో తప్పకుండా మా బీఆర్ఎస్ పార్టీ మా అందరినీ మంచిగా చూసుకుంది.